Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ప్రేమ నిష్కళంకమైనది, నిర్మలమైనది, నిరవధికమైనది, త్యాగమయమైనది, పవిత్రమైనది, నిస్వార్థమైనది ప్రేమ. మానవ పరిధులలో లేని ప్రేమ, నచ్చిన మనిషిని ఇష్టపడటమే ప్రేమ అనే సంకుచిత పరిధి దాటి విశాల ప్రపంచంలోని సమస్త జీవకోటిని ప్రేమించడమనే విశ్వప్రేమైక హృదయం ఎవరికి సాధ్యం? ఆ పరమాత్ముడికి తప్ప. భగవంతుడు ప్రేమించినంతగా మనిషిని ఎవరూ ప్రేమించలేరు. కాని ఆ ప్రేమ గంభీరమైనది, లోతైనది, మనిషి అర్థం చేసుకోలేనిది. ఆయన రాముడిలా వచ్చినా, కృష్ణుడిలా వచ్చినా, బుద్ధ భగవానుడిలా వచ్చినా, శ్రీరామకృష్ణుడిలా వచ్చినా ప్రేమే కారణం. కాని స్వామి వివేకానందుడిలా ప్రేమించడం మనిషి కోసమే అనుక్షణం జీవించి, తపించి, శ్రమించి, విలపించి, శరీరం వదిలాక కూడా పనిచేస్తూనే ఉంటాను అన్న స్వామీజీ ప్రేమైక హృదయం ఇంకొకటి ప్రపంచ చరిత్రలోనే కనిపించదు. ఆ మూర్త మహేశ్వరుడు కైలాసం వదిలి భూమి మీదకు వస్తూ తనకు ఇష్టమైన బిల్వదళాన్ని కూడా తీసుకువచ్చాడేమో. అది ఓ పరమ పవిత్ర రూపం దాల్చిందేమో. అలాగైతే ఆ రూపమే సోదరి నివేదిత. స్వామీజీయే అంటే పరమేశ్వరుడే స్వయంగా భారతమాత సేవకు అర్పించిన ఓ అరుదైన బిల్వదళం నివేదిత. సోదరి నివేదిత పూర్వాశ్రమనామం మార్గరేట్ నోబుల్. ఆమె ఐరిష్ యువతి. స్వామీజీ హృదయ స్పందన ఆ ఐరిష్ యువతి హృదయంలో ప్రతిధ్వనించి తన మాతృదేశాన్ని తనవారిని వదిలి భారతీయుల సేవకు అంకితమైంది. తన గురువు దైవం అయిన స్వామీజీ నిర్దేశించిన మార్గంలో భారతజాతిని సేవించి తరించిన ప్రేమమూర్తి నివేదిత. భారతదేశాన్ని, భారతీయులను నివేదిత ప్రేమించినంతగా ప్రతి భారతీయుడు ప్రేమించి సేవించగలిగితే స్వామీజీ కలలుగన్న భారతావని సాకారమవుతుంది. ఎంతటి త్యాగం, ఎంతటి గురుభక్తి! గురువు కలలే తన కలలుగా, ఆయన ఆదర్శాలే తన ఆదర్శాలుగా, ఆయన నిర్దేశించిన భారతజాతి పునర్నిర్మాణమే జీవిత లక్ష్యంగా అనేక కష్టాలను ఎదుర్కొని, అవహేళనల్ని సహించి, అవరోధాల్ని అధిగమించి భారతజాతిని సేవించి తరించిన ఆదర్శ స్త్రీమూర్తి సోదరి నివేదిత. స్వామీజీ ఆశీర్వచనాలతో స్త్రీ విద్య ప్రధాన సేవా ఆదర్శంగా కలకత్తాలో బాలికల పాఠశాలను స్థాపించి బాలికల్ని విద్యావంతులుగా, వారి స్వశక్తి వారికి జాగృతమయ్యేలా తీర్చిదిద్దడానికై తన సర్వశక్తులు ధారపోసి కృషి చేసింది నివేదిత. పాఠశాలను నడపడానికి అనేక ఆర్థిక సమస్యల్ని, సామాజిక ఇబ్బందులను ఎదుర్కొంది. పత్రికలకు వ్యాసాలు రాయగా వచ్చే సొమ్ముతోనూ, స్వామీజీ ఇతర విదేశీ శిష్యుల సహకారంతోనూ, తన దేశం నుండి సేకరించిన విరాళాలతోనూ పాఠశాలను సమర్థవంతంగా నడిపింది. స్త్రీ జనోద్ధరణ కోసం అహర్నిశలు తపించింది. ఓ విదేశీ వనితగా ఆమె ఎదుర్కొన్న కష్టాలు, భారత జీవన విధానంతో సర్దుకుపోవడంలో ఆమెకు ఎదురైన సవాళ్లు భారతదేశం పట్ల ఆమెకున్న ప్రేమ కొంచెం కూడా తగ్గించలేకపోయాయి. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ప్లేగు వ్యాధి కలకత్తాను అతలాకుతలం చేస్తున్నప్పుడు నివేదిత కలకత్తా ప్రజలకు చేసిన సేవలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయి.
మురికివాడలను తానే స్వయంగా శుభ్రపరుస్తూ, తన స్ఫూర్తిదాయక ఉపన్యాసాలతో యువతను ఉత్తేజపరుస్తూ, సేవా కార్యక్రమాలలో పాల్గొనేలా ప్రోత్సహిస్తూ, ప్రాణాలకు తెగించి ప్లేగు రోగగ్రస్తులకు తల్లిలా సేవలందిస్తూ ఓ మహోన్నత ఆదర్శానికై జీవితాన్ని అంకితమిచ్చిన సోదరి నివేదిత సోదరి మాత్రమేనా, ఆ జగజ్జనని అంశ కాదు? భారతీయతను, భారతీయులను విమర్శించే వారిని నిర్భయంగా నిలదీస్తూ, భారతీయ తత్వాన్ని, దైవాలను భక్తి ప్రపత్తులతో ఆరాధిస్తూ, భారతీయుల పట్ల ఎల్లలు లేని ప్రేమతో, పశుపక్ష్యాదుల పట్ల దయతో ఆమె హృదయం ఓ దేవాలయంలా భాసించింది. భారతీయ విద్యా విజ్ఞాన సాహిత్య రంగాలలో, కళలలో, జానపద సంస్కృతిలో ఓ చైతన్యపు వెల్లువను ప్రకాశింపజేసింది. భారతీయ తత్వంలో సంపూర్ణంగా మమేకమైన నివేదిత పాశ్చాత్య దేశంలో పుట్టినా ఆమె హృదయం భారతీయ హృదయమే. భారతీయ సంప్రదాయాలను గౌరవిస్తూ, సంకుచిత భావాలను నిరసిస్తూ, శివంగిలా గర్జిస్తూ, అపురూపమైన వ్యక్తిత్వంతో భారతీయుల ఆదరాభిమానాలను చూరగొని వారి హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న నివేదిత జీవితం ఆద్యంతం ఆదర్శప్రాయం. అన్నింటినీ మించి పరమ పావని జగజ్జనని శారదామాతచే కూకి అంటే చిన్నపాప, నా ప్రియపుత్రి అని అత్యంత ప్రేమతో పిలిపించుకున్న ధన్యురాలు నివేదిత. శారదామాత నివేదితను అన్ని విషయాల్లోనూ ప్రోత్సహించి ఆశీర్వదించేవారు. మొదటిసారిగా ఆశీస్సుల కొరకు స్వామీజీ నివేదితను శారదమ్మ దగ్గరకు తీసుకువచ్చినప్పుడు అమ్మ ఎలా స్పందిస్తుందో అని స్వామీజీ పడిన ఆందోళన, అమ్మ ప్రేమతో నివేదితను స్వీకరించిన వైనం, దానిని చూసి స్వామీజీ పొందిన ఆనందం మాటల్లో వివరించలేనివి. ఎంతటి పవిత్రురాలు కాకపోతే శారదామాత స్వామీజీల ఆశీస్సులను, శ్రీరామకృష్ణ పరమహంస ప్రత్యక్ష శిష్యుల ఆదరాభిమానాలను పొంది దైవకార్యాన్ని అత్యంత సమర్థవంతంగా నిర్వహించగలదు. శారదామాత సాక్షాత్తు జగన్మాత అని ఆమెతో సన్నిహితంగా మెలిగిన భారతీయ సహచరులు, ఆత్మీయులే గ్రహించలేకపోయారు. కానీ నివేదిత అమ్మతత్వాన్ని గ్రహించడమే కాక అమ్మను జగన్మాతగా ఆరాధించి సేవించి తరించింది. సోదరి నివేదిత స్వామీజీ వ్యక్తిత్వాన్ని పరిపూర్ణంగా పుణికిపుచ్చుకొని ఆయన అడుగుజాడలలో జీవితాన్ని మలచుకొని సింహంలా గర్జిస్తూ, వినయంతో సేవిస్తూ, మృదువుగా ప్రేమిస్తూ నిరంతరం శ్రమించింది. శారదమ్మ ప్రేమని, ఆశీర్వచనాలను, సంఘంలో ప్రతిష్టను, భారతీయ చరిత్ర పుటలలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. నివేదిత తన గురువు దైవం అయిన స్వామీజీలా చిన్న వయసులోనే తన నలభై నాలుగవ ఏట శరీరాన్ని వదిలి ఆ పరమేశ్వరుడి పాదాలను తిరిగి చేరుకుంది. భారతదేశ ఆధ్యాత్మికతలో గురు శిష్యుల అనుబంధానికి ఓ విశిష్ట స్థానముంది. స్వామీజీ నివేదితల గురు శిష్య సంబంధం ఓ అద్భుతం, అలౌకికం, అజరామరం.
శారదామాతకు సోదరి నివేదిత రాసిన లేఖను ఇప్పుడు ఆస్వాదిద్దాం. అమ్మతో ఆమెకు గల అపురూప బంధాన్ని, ఆమె ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని ఆవిష్కరిస్తుంది. ప్రియాతి ప్రియమైన అమ్మ, ఈరోజు సారా కోసం ప్రార్థించడానికై చర్చికి వెళ్ళాను. అందరూ మదర్ మేరీని ప్రార్థిస్తున్నారు. నాకు మీరు జ్ఞాపకం వచ్చారు. ప్రేమ నిండిన చూపులతో ఉన్న మీ ముఖం, తెల్లచీర, గాజులు అన్నీ దర్శనమిచ్చాయి. అనారోగ్యంతో ఉన్న సారాని స్వాంతనపరచి ఆశీర్వదించినది మీరే అని తెలుస్తోంది. దక్షిణేశ్వరంలో మీ గదిలో కూర్చుని ధ్యానం చేస్తున్నప్పుడు మీ సమక్షంలో ధ్యానం అవసరం లేదని, మీ పాదాల వద్ద ఓ పసిపాపలా ఆడుకుంటే చాలని తెలుసుకోలేకపోయాను. అమ్మా, మీరు ఓ ప్రేమమూర్తి. అది మామూలు ఉద్వేగపూరిత మానవ ప్రేమ కాదు. పరమశాంతిని సౌఖ్యాన్ని చేకూర్చే విశ్వప్రేమ మీది. ఆహ్లాదమైన ఓ ప్రకాశవంత కాంతిపుంజంలో ఆడుకుంటున్న భావం నిలువెల్లా ముంచెత్తే సున్నితమైన ప్రేమ మీది. ఓ రోజు గంగమ్మ ఒడిలోకి పరిగెత్తుకు వెళ్లే ముందు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ ఆశీర్వచనంతో ఆ క్షణంలో నా హృదయంలో పొంగిన అలౌకికానుభవం వర్ణించలేనిది. ప్రియమైన అమ్మ, ప్రార్థన సంకీర్తన చెయ్యాలనిపిస్తుంది. మరుక్షణం నా హృదయం ఆ శబ్దాలు కూడా అవసరం లేని నిశ్శబ్దంతో మిమ్మల్ని అర్చించాలనిపిస్తుంది. భగవంతుడు ఈ ప్రపంచానికి పంపిన అద్భుతానివమ్మా నువ్వు. శ్రీరామకృష్ణులు మాలాంటి పిల్లల కోసం వదిలి వెళ్ళిన ప్రేమామృత భాండానివు నువ్వు. మీ సమక్షంలో నిశ్శబ్దంగా నిశ్చలంగా ఉంటూ అప్పుడప్పుడు ఆడుకుంటూ గడిపే ఆ క్షణాలన్నీ అపురూపమైనవే. భగవంతుడి అద్భుతాలన్నీ నిశ్శబ్దమైనవే. గంగా ప్రవాహం, ఉద్యానవన పరిమళాలు, చల్లని గాలి, ఉత్తేజవంతమైన సూర్యరశ్మి ఇవన్నీ నిశ్శబ్దంగా జీవితాన్ని ఆనందభరితం చేస్తాయి. మీ ఆలోచనలు రాగద్వేషాలకు అతీతమైన పరమ నిశ్చలత ఎంతో శాంతిని ప్రసాదిస్తున్నాయి. తామరాకుపై నిశ్శబ్దంగా మనోహరంగా చిందులేస్తూ అలరిస్తూ ఆకును మాత్రం అంటని మంచు బిందువుల భగవంతుడి హృదయస్పందన అనే సుమధుర గీతంలా ఈ ప్రపంచంలో నిశ్శబ్దంగా ప్రేమను పంచే అమ్మవు నీవు. ఎప్పటికీ నీ అల్లరి చిన్నపాప నివేదిత. చూశారా ఎంత ప్రేమని వ్యక్తం చేస్తూ సోదరి నివేదిత అమ్మకు ఈ ఉత్తరం రాశారో. మన హృదయాలు కూడా అంత పవిత్రం కావాలి.